మంత్రి నారా లోకేష్ నిన్న ఒక ట్వీట్ చేస్తూ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన 5 సంవత్సరాలు అంటే 60 నెలల కాలంలో 222 కోట్ల ప్రజాధనాన్ని అంటే ప్రభుత్వం సొమ్ముని ఫ్లైట్ల కోసము హెలికాప్టర్ల కోసం వాడారు. ఇటు లోకేష్ ఏమో 18 నెలల కాలంలో ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి వాడలేదు అని చెప్పి ఆయనే ట్వీట్ చేశారు. అది కూడా ఎన్డీటీవీకి సంబంధించినటువంటి ఒక పేపర్ ఆర్టికల్ కటింగ్ ద్వారా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తితోటి మంత్రి పోల్చుకోవచ్చని ఏమైనా ఉందా?
ఎవరిని ఎవరైనా పోల్చొచ్చు, విమర్శించవచ్చు, సమర్థించవచ్చు, తప్పులేదు. అయితే నేను కూడా సోషల్ మీడియాలో చూశాను, లోకేష్ గారు నిజంగా అన్నారా లేదు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలంలో స్పెషల్ ఫ్లైట్లు లేదా సౌకర్యాలు, ముఖ్యమంత్రి హోదాలో ఉండే జనరల్ సౌకర్యాల కోసం 222 కోట్లు ఖర్చు పెట్టారు అని అన్నారు. సరే, ఆధారాలు దానికి ఏమేమి ఖర్చులు ఏమిటనేది వస్తే చూడొచ్చు, ఎనఫ్. అయితే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత జీరో అంటే ఎట్ట అవుతుంది? మీరు రోజువారీ సౌకర్యాలు, రోజువారీ గన్మ్యాన్లు, ఇప్పుడు ఆయన వై కేటగిరీలో ఉన్నారు, వై కేటగిరీకి ఇచ్చే జీతాలు కూడా ఖర్చులే కదా. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ కూడా ఖర్చు, ముఖ్యమంత్రి ఖర్చు అంటే ముఖ్యమంత్రి సెక్యూరిటీ, ముఖ్యమంత్రి సౌకర్యాలు, ముఖ్యమంత్రి పర్యటనలు, ఇవన్నీ కూడా ఖర్చులో భాగంగా వస్తాయి. దీంట్లో కొన్ని దుబారా ఉండొచ్చు, కొన్ని హేతుబద్ధంగా ఉండొచ్చు. ఏది దుబారా, ఏది హేతుబద్ధత అది కూడా చూడాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ కార్యక్రమం నిర్వహణ కోసం ప్రతి జిల్లా తిరిగాడు అనుకోండి, అది దుబారా ఎట్ట అవుతుంది? కాబట్టి ఇట్లాంటి వాటిని కూడా చూడాలి. కాబట్టి లోకేష్ గారు నాకు తెలిసి ఈ చర్చను ఎంత త్వరగా ముగించుకుంటే ఆయనకు అంత మంచిది. ఎందుకు మంచిది? జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే స్పెషల్ ఫ్లైట్లో వాడేవాడు, ఇప్పుడు మనం ముగ్గురు వాడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వాడుతున్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాడుతున్నారు, లోకేష్ గారు కూడా స్పెషల్ ఫ్లైట్లో వస్తున్నారు అంటారు. రావడాన్ని తప్పు ఒప్పు నేను పట్టను. ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్లో వసుకుంటే తప్పు అయినప్పుడు మనం ఇద్దరు కేబినెట్ మంత్రులు ఒక ముఖ్యమంత్రి ఒకే ప్రభుత్వంలో చేస్తే అది కరెక్ట్ అయిపోతుందా? ఆ లెక్కలన్నీ రేపు బయటకు వస్తాయి కదా, మీరు జూరీ అంటే ఎట్టు కుదురుతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఈ ఖర్చులన్నీ వచ్చేస్తాయి కదా. పవన్ కళ్యాణ్ గారి ఖర్చు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి ఖర్చు వస్తుంది, లోకేష్ గారి ఖర్చు వస్తుంది. ఎట్లా కాదన్నా ఎంత కాదన్నా జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకుంటే మీరే ఎక్కువ ఖర్చులు పెడతారు. ఇది క్లియర్. రెండు కారణాలు. ఒకటి, మీరు ముగ్గురు తిరుగుతున్నారు, ఇది ఒక కారణం. రెండో కారణం, జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంత వరకు జిల్లాల పర్యటన తక్కువ చేసినాడు. ఏంటి బటన్ నొక్కడం, ఆఫీసులో కూర్చొని బటన్ నొక్కడం, ఆయన మీద ఉన్న విమర్శలు కూడా అదే కదా, విస్తృతంగా జలాల్లోకి వెళ్ళలేదన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక పాజిటివ్ ఆలోచన, అభినందించాల్సింది ఆ విషయం. రెగ్యులర్గా జనంలోకి వెళ్తాడు, ఏది జిల్లా పర్యటనకి. పర్యటనకి అయితే అది ఖర్చేగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజు జిల్లాకు వస్తే ఆయన 4 రోజులు వస్తాడు. ఆ విషయంలో చంద్రబాబు గారిని అభినందించాలి. రెగ్యులర్గా మానిటరింగ్ ప్రజల్లోకి వెళ్తాడు, అది ఎక్కువ ఖర్చు అవుతుంది కదా. చంద్రబాబు నాయుడు గారు ఒకరే ఉన్నా జగన్ గారి కన్నా మీకు ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఇద్దరు అయినారు అదనంగా, కాబట్టి ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆర్థిక విషయాలు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారు ఖర్చు పెట్టిన విషయాలు ఎంత ఎక్కువ చర్చబడితే అంత మీకే నష్టము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ బార్డర్ దాటిపోయింది ఒకసారి రెండు సార్లు అనుకుంటా దావోస్ రిలేటెడ్గా ఒకసారి వెళ్ళారు, వారి పిల్లల్ని చూడడానికి వెళ్ళారు. అది బహుశా ప్రైవేటా పబ్లిక్ నాకు తెలియదు. ఒకటి రెండు సార్లు వెళ్ళాడు విదేశాలకి. రెండు హైదరాబాద్కు రెండు సార్లు వెళ్ళినట్టున్నాడు, బెంగళూరుకు ఒక 2-3 సార్లు వెళ్ళినట్టున్నాడు. ఆయన ఎక్కువ అమరావతిలోనే ఉన్నాడు. కానీ మనం చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి రెగ్యులర్గా ఏదైనా ఒక పథకం పెట్టినా ప్రజల్లోకి వెళ్ళే అలవాటు ఆయనకు ఉంది. కాబట్టి ఆయన ఎక్కువ వెళ్తాడు ఈయనతో పోల్చుకుంటే. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఉంటున్నాడు, హైదరాబాద్లో రెగ్యులర్గా వచ్చిపోతున్నాడు. లోకేష్ గారు వాడుతున్నారు. కాబట్టి ఒకటికి ముగ్గురు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 10 రూపాయలు ఖర్చు పెడితే మీరు 30 రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది తెలుసుకున్న తర్వాత కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తే ఇవన్నీ వాళ్ళు లిస్టులో తీసుకొస్తారు, అది లేనిపోని పంచాయతీ అవుతుంది. అది చేసుకుంటామంటే మనం చేయగలిగింది ఏం లేదు.